Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. రెండు రోజుల కిందట Vidadala Rajini తన అనుచరుడైన శ్రీకాంత్ రెడ్డిని కాపాడుకోవటానికి వేసిన ఒక పెద్ద వీరంగం ఇప్పుడు చిలికి చిలికి గాలివానై రజని కొంప ముంచే విధంగా తయారైపోయింది. ఈ రెండు రోజులుగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ పోలీస్ ఆఫీసర్లు కానీ పెద్దగా పట్టించుకోకపోయినప్పటికీ క్రింది స్థాయి నాయకులు లేకపోతే కార్యకర్తలు దీన్ని బాగా వైరల్ చేసే పని మీద ఉన్నారు. ఈ విషయమై మీరు స్పందించండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక సెంట్రలైజ్డ్ స్క్రిప్ట్ ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్త నాయకులకు కానీ కార్యకర్తలు కానీ పంపించినా కూడా పెద్దగా ఎవరు స్పందించలేదు అనేది ఒక ఇంటర్నల్ మ్యాటరు. ఎందుకంటే ఇప్పుడు మరి మనం ఎక్కడ మీడియాలో చూసినా కూడా Perni Nani ఒక్కడు తప్ప ఈ విషయమై స్పందిస్తున్న వాళ్ళు ఎవరు కనపడలేదు. కాకపోతే ఆయన కూడా అమ్మో పెద్ద ట్రోలింగ్కు గురయ్యాడు. తన దాకా వచ్చినప్పుడు, తన భార్య అరెస్ట్ వచ్చినప్పుడు Chandrababu నాయుడు వాళ్ళని ఆడవాళ్ళని ఏమీ చేయడు, కానీ కిందనున్న నాయకులు అలా కాదు, వీళ్ళు Chandrababu నాయుడు మాటే వినటం లేదు అన్నట్టుగా ఒక మాట ఆ రోజున మాట్లాడాడు. ఏది తన భార్య గోడౌన్లో మిస్ అయిపోయిన రేషన్ బియ్యం వ్యవహారంలో ఆవిడ ఎక్కడ అరెస్ట్ అయిద్దో అని చూసి చూడనట్టుగా Chandrababu నాయుడు గారు రెండు చాక్లెట్లు వేస్తున్నట్టుగా కొన్ని మాటలు మాట్లాడాడు. కానీ ఈ రోజునొచ్చి జరగని ఒక విషయాన్ని విడదల రజనీని పోలీస్ ఆఫీసరు కారులోంచి ఈడ్చి బయటపడేశాడు అని మాట కూడా చెప్పి, ఇదిగో Chandrababu నాయుడు ఆడవాళ్ళ మీద ఎలా దు జులుం ప్రదర్శిస్తున్నాడో చూడండి అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేస్తుంటే అతను ఒక ట్రోలింగ్కు గురవుతుంటే, Vidadala Rajini కూడా ఆ రోజు పోలీస్ ఆఫీసర్తో వాగ్వాదానికి దిగినప్పుడు ఆయన్ని కొన్ని మాటలంటూ తన డ్రైవర్ని తీ బండి అని గట్టిగా ఆదేశించినా కూడా డ్రైవర్ బండి తీయలేదు. ఎలా తీయగలుగుతాడు అతను మాత్రం? అవతల ఉన్నది Vidadala Rajini అయినా కూడా అవతల ఉన్నది పోలీసులు. ఏవిడతో పాటు ఆ లోపల ఉన్న దాక్కుని ఉన్న శ్రీకాంత్ రెడ్డితో పాటు డ్రైవర్ను కూడా అరెస్ట్ చేస్తే అతని జీవితం ఏమైపోవాలి? పోలీసులతో వ్యవహారం రజనీలా కాదు కదా, రమ్మంటే రావటం పొమ్మంటే పోవటం అనేది. దాంతోపాటుగా ఆ శ్రీకాంత్ రెడ్డి కూడా ఏం పుణ్యాత్ముడు, ఉత్తమ పురుషుడేం కాదు. అతను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అంగన్వాడీల్లో కోడిగుడ్లు సప్లై చేసే కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఓ వ్యక్తిని మోసం చేస్తే అతను పెట్టిన కేసు, ఆ కేసులోంచి తప్పించుకోవటానికి అతను ఎక్కడ వెతికినా పోలీసులు అతని ఇంట్లో కానీ బయట ఎక్కడన్నా ఉండే ప్రదేశాల్లో కానీ వెతికినా అతను ఎక్కడా దొరకలేదు. అందుకని Vidadala Rajini దగ్గర ఉన్నాడు అనే ఒక సమాచారం పోలీసులకు అందింది. ఆవిడ తన కారులోనే సొంతగా ఆవిడ దాచిపెట్టి ఆవిడ ఎనికెడితే తిప్పుకుంటూ ఉన్నారు. ఈ Vidadala Rajini అతన్ని తీసుకొని ఎవరినో పరామర్శించడానికి ఒక ఊరే వెళ్ళినప్పుడు అక్కడ ఆ కారులో ఈ శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు అనే పక్కా సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకోపోతే కారుకు అడ్డం పడి నానా దుర్భాషలాడింది. అంటే గారు గారు అన్నంత మాత్రాన అందులో గౌరవం ఏమి ఉండదు. అవతల పక్కన ఆ పోలీసు వాళ్ళు కూడా మేడం గారు మేడం గారు అని అంటూనే ఉన్నారు. అయినా శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా. ఈవిడ కూడా సిఐ గారు సిఐ గారు అంటూనే పదండి మీ ఎమ్మెల్యే ఇంట్లోనే కూర్చొని మాట్లాడుకుందాం. ఇందులో మధ్యలో ఆ ఎమ్మెల్యే ఏం చేస్తాడు? మోసం చేసింది శ్రీకాంత్ రెడ్డి. ఆ మోసపోయిన వ్యక్తి కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేయడానికి వచ్చింది పోలీసులు, అడ్డం పడి ఆపుతుంది ఈవిడ. ఇక దాంతోపాటుగా ఆవిడ ఆ రోజున పెద్ద తప్పు కూడా చేసింది, విధులకు ఆటంకం కల్పించింది అనే కేసు మీద ఈవిడ అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా కూడా మరి పెద్దలేం పట్టించుకోలేదు. దీంతో పాటుగా ఈ Vidadala Rajini మాట ఆవిడ శాలరీ ఇస్తున్న డ్రైవరే వినకపోతే పోలీసులు వింటారా అని ఒక సోషల్ మీడియాలో పెద్ద ట్రోలింగ్ ఒకటి నడుస్తుంది. మరొక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా ఉన్న సమాచారం ప్రకారంగా ఏవిడ మీద అయితే మేము మాట్లాడమండి, అసలు ఇలాంటి Vidadala Rajini కానీ లేకపోతే Kodali Nani కానీ ఈ వల్లభనేని వంశీ, ఆర్కే రోజా ఇలాంటి వాళ్ళ వల్లే పార్టీ నాశనం అయిపోయినా ఇంకా మీరెందుకు వాళ్ళని నెత్తినెక్కించుకుని ఊరేగుతున్నారు అన్నట్టుగా మేము ఈ స్క్రిప్ట్ చదవం, ఈ స్క్రిప్ట్ మాట్లాడడం, ఆవిడ గురించి కామెంట్ చెయ్యం, ఆవిడకి అండగా నిలబడటం మా వల్ల కాదు అని తెగేసి చెప్పినట్టుగా ఒక ఇంటర్నల్ సమాచారం కూడా ఉంటే, అందుకనే Perni Nani ఒక్కడే ఆవిడ విషయమై మాట్లాడుతుంటే ఈ రోజున లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో ఈ అరెస్ట్ కాబడిన ధనుంజయ రెడ్డిని కానీ లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కానీ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడానికి తీసుకొస్తున్నారని పలోమని అక్కడికి కూడా వెళ్ళింది. అంటే ఈవిడ గతంలో బాలినేని శ్రీనివాసన్ రెడ్డిని కలిసి ఏదో జనసేనలోకి వెళ్ళే ప్రయత్నం చేసింది, కాకపోతే వాళ్ళు అక్కడ డోర్లేం ఓపెన్ చేయలేదు అన్న కారణానికి ఈవిడ ఇక్కడే మిగిలిపోవాల్సి వచ్చింది. అందుకోసమని ఇక్కడన్నా సీటు పదిలం చేసుకుందాము అని ఇప్పుడు ఇలాంటివన్నీ చేస్తుందనే మరొక రకమైన ట్రోలింగు. యాతావాత చూస్తే వార్తల్లో నిలవటానికి ఇలాంటి పనులన్నీ చేసినట్టుంది, కానీ మరి ఆ శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్నేమో ఆపలేకపోయింది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఎంచక్కా ఎవడ వేరే వ్యవహారాలు చూసుకుంటుంటే ఈవిడని ఇలాగనే ఎందుకు వదిలేశారు అని TDP కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఖచ్చితంగా ఆవిడని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఎడ్లపాడు స్టోన్ క్రషర్ విషయంలో పల్లె జాషువా అనే వాంగ్మూలంలో డైరెక్ట్గానే చెప్పేశాడు, Vidadala Rajini ఆదేశాలతోటే మేము ఈ పని మొత్తం ఈ కార్యక్రమం మొత్తం చేశామని ఆయన డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. అయినా కూడా ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని ఒక ఇది ఇప్పుడు బయలుదేరింది. ఏవిడ ఎలాంటి ఓవర్ యాక్షన్ చేస్తుంటే అందున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేని కారణానికి ఏవిడ లాంటి వాళ్ళే నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంటే వీళ్ళని అందరినీ మూసేస్తే ఇక పార్టీ సైలెంట్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోండి అని మరి ఇక పార్టీ ఆఫీస్ చుట్టూతా పెద్దల చుట్టూతా మరి TDP నాయకులు కూడా కొంత ఇంటిమేషన్ పంపిస్తున్నట్టుగా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంటే ఈ వ్యవహారమై ఇప్పుడు ఏవిడ మీద ఉన్న ప్రతి ఒక్క కేసుని సీరియస్గా తీసుకొని ఏవిడ అరెస్ట్ కూడా ప్లాన్ చేయాల్సిందే అని మరి TDP లో కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. యాతావాత ఆవిడ మరీ దురుసుగా అంత నోరు వాడేసి ఆవిడ కొంప ఆవిడే ముంచుకున్నట్టుగా అయిపోలేదు. అందుకనే సోషల్ మీడియాలో ఏదైనా బాగా హైప్ తెచ్చుకోవటానికి మనం ఏమైనా చేయొచ్చేమో కానీ ఆ హైప్ వల్ల మనకు జరిగే నష్టం ఏమిటో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఇది Vidadala Rajini గారి పరిస్థితి. ఇదే ఈరోజు kundabaddalu.